ఇప్పుడు చెప్పే టాపిక్ కొంతమంది జీవితాల్ని సర్వనాశనం చేస్తుంది. ఎదగగలిగే శక్తి ఉన్నా కూడా ఎదగలేక అక్కడ ఉండిపోతారు. ఎదిగే అవకాశాలు వచ్చినా సరే భయపడిపోయి పారిపోతుంటారు. అవాయిడెన్స్ పర్సనాలిటీ డిజార్డర్ అనేది తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే ఒక వ్యక్తిత్వం అన్నమాట. ఈ వ్యక్తిత్వంలో ఎలా ఉంటుందంటే, ఒక మంచి సక్సెస్ వచ్చిందనుకోండి, ఎవరైనా సరే ఆ బల్లె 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 అని ఎంజాయ్ చేస్తారా లేదా? వీళ్ళు ఆ సక్సెస్ వస్తే బాధ్యత టేకప్ చేయవలసి వస్తుందేమో, సమస్యలు సాల్వ్ చేయవలసి వస్తుందేమో, ఆ పనులు నేను చేయలేనేమో, అక్కడ బాధ్యతలకి నేను తట్టుకోలేనేమో, ఆ వ్యక్తులు నేను మేనేజ్ చేయలేమని చెప్పేసి ఫియర్ ఆఫ్ సక్సెస్ కూడా వస్తుందండి. ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఈ avoidance behavior ఉన్న వాళ్ళు ఏంటంటే, పరిస్థితులు మంచిగా ఉండే స్థితి నుంచి కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేస్తుంటారు. ఉదాహరణకి ఇటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఒక లెక్చరర్, గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా ఉండేవాడు. ఆయన అనుకోకుండా ఒక ఇన్స్టిట్యూషన్స్కి గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రిన్సిపల్గా అపాయింట్ చేసింది. మామూలుగా ఆ ప్రిన్సిపల్ పోస్ట్ రావాలని షిరిడి సాయిబాబాకు మొక్కుంటారు, తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కుంటారు, ముస్లిమ్స్ అయితే దర్గాలకు వెళ్ళిపోతారు, క్రిస్టియన్స్ అయితే ప్రార్థనలు చేసుకుంటారు. ఈయన ప్రతిభావంతుడు, బాగా చదువుకున్నవాడు, బాగా తెలివైనవాడు, బాగా మంచివాడు, ఏ ఏ పాలిటిక్స్ లేనివాడు. అతను ఏం చేశారు, మంచివాడు కాదు, క్వాలిఫికేషన్స్ ఉన్నాయి బాగున్నాయని గవర్నమెంట్ ఏరి కోరి అతను ఆ గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్గా పెడితే అప్పటి నుంచి నేను చచ్చిపోతానంటే మొదలుపెట్టాడండి. నేను ఈ బాధ్యతలు చేయలేను, అక్కడ నా మాట ఎవరు వినలేదు, అక్కడ ఎవరు నన్ను పట్టించుకోరు, నేనేమి చేయలేను చేయలేను చేయలేను, టీచింగ్ అయితే నేను చేసేస్తాను. అవాయిడెన్స్, అవాయిడెన్స్. అక్కడికి వెళ్తే హిందీ మాట్లాడాలి, హిందీ మాట్లాడడం రాదు మనకి, ఆ ప్రయత్నిస్తూ వస్తుంది ఏ లాంగ్వేజ్ అయినా సరే, ప్రయత్నించడం ఇష్టం లేదు. ఈలోగా avoidance behavior ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కడుపు అంటూ, గ్యాస్ ప్రాబ్లం, తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, దిగులు, డిప్రెషన్ పేరుతోటి అలా ఉండిపోతారు. అవాయిడెన్స్. మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అన్నప్పుడు ఏమవుతుందంటే గుండె ఎడవైపునుందో కుడివైపునుందో డౌట్ వస్తుంది. కామన్ అది ప్రపంచంలో అమెరికా ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఇండియన్ ప్రెసిడెంట్ వరకు అందరికీ కూడా మొదట స్పీచ్ ఇవ్వాలంటే పెద్దగా భయపడకుండా ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరికి భయం వేస్తుంది స్టార్టింగ్లో.
ఇప్పుడు నేను మైకా, నా పేషెంట్స్ అందరూ మైకాసురులు అయిపోతారు. ఎందుకంటే నా దగ్గరికి వద్దంటే మైక్ అంటే గుండె అటువైపు నుందో కుడివైపు నుందో డౌట్ వస్తుంది, లబ్ డబ్బులు పోతే లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటుంది. కొన్నాళ్ళు ట్రీట్మెంట్ తర్వాత ప్రతి ఒక్కరికి నేను మైక్ అలవాటు చేసేస్తాను, మైకాసురులు అయిపోతుంది, నాకంటే బాగా మాట్లాడతారు ఎవ్రీ పర్సన్. కానీ avoidance behavior అన్న వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఎలా తప్పించుకోవాలని ప్లాన్ చేస్తారు. ఆ టైంకి ఏదో మోషన్స్ వచ్చినాయనో, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయనో, మరొకటి ఉన్నాయనో, ఇన్ టైంకి బస్సు మిస్ అయిందనో, ట్రైన్ మిస్ అయిందనో, కార్కో బైక్కో ప్యాచి పడిందనో, ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సుమతి అనేది మనసులో పెట్టుకుని దాన్ని తప్పించుకోవడానికి ట్రై చేస్తాడండి. పరీక్ష అంటే భయం అంటే పరీక్షను తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. పెళ్ళం అంటే భయం అంటే పెళ్ళాన్ని తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. బాధ్యతలు అంటే భయం అయితే బాధ్యతలు తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. ఒక లాంగ్వేజ్ భయం అంటే లాంగ్వేజ్ అని తప్పించుకుంటాడు. ఈ avoidance behavior ఏదైతే ఉందో పరిస్థితుల్లోని పోరాడి దాని మీద యుద్ధం చేసి నెగ్గడం కంటే పరిస్థితుల నుంచి పారిపోయి ఒక సెల్లలో కూర్చుండిపోతారనమాట, ఒక డెన్నలో కూర్చుండిపోతారనమాట. సిగ్గు కావచ్చు, బిడింగ్ కావచ్చు, సోషల్ యాంగ్జైటీ కావచ్చు, సోషల్ ఫోబియా కావచ్చు, పుట్టి పెరిగిన వాతావరణంలో problems, suppression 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 leads to depression అంటాను. సప్రెసివ్గా ఉండే పరిస్థితుల మధ్య పెరిగిన వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటే చాలా ప్రతిభావంతం ఉన్న, శక్తి సామర్థ్యాలు ఉన్న, వీలైనంత వరకు ఆ పరిస్థితుల్లోకి వెళ్ళడానికి భయమో, ఆందోళన, టెన్షను, యాంగ్జైటీ, కోపమో, దిగులు, గుండె ఎడవైపునదో కుడివైపునదో డౌట్ ఆడము, గుండె లబ్ధ బదులు లబో దిబో లబో దిబో అని కొట్టుకోవడం, ఇవన్నీ జరిగినప్పుడు మ్యాక్సిమం సక్సెస్ని అవాయిడ్ చేసి, పరిస్థితులను అవాయిడ్ చేసి, ఏ పరిస్థితుల వల్ల అయితే భయం, బాధ, కోపం, టెన్షన్ వస్తున్నాయో ఆ పరిస్థితులు దూరంగా పారిపోయి ఒక చోట ఉండిపోతారు. వీళ్ళు చూస్తే రాముడు మంచి బాలుడు లాగా ఉంటారు, రామాయ జయ గుడ్ బై, అన్ని మంచి గుణాలే, నో డౌట్. మంచితనం వేరు, వ్యక్తిత్వంలో లోపం వేరు. వ్యక్తిత్వంలో లోపం వచ్చినప్పుడు ఆ లోపాన్ని కానీ మీరు సరిదిద్దుకోగలిగితే వెర్టికల్గా డెవలప్మెంట్ చాలా వస్తుందండి. లేకుంటే అక్కడ ఉండిపోతాడు. కోపస్థ మండుకహ, కోపస్థ మండుకహ, నూతులోని కప్ప పాతగణతలు తప్ప ఒప్పదు పరుల గొప్ప. నూతులోని కప్ప పాతగణతలు తప్ప ఒప్పదు పరుల గొప్ప. నూతులోని కప్ప once upon a time my forefathers are kings, మా తాతలు నేతులు తాగారు, కావాలంటే మా మూతులు వాసన చూడండి అని చెప్పేసి ఎప్పుడు గతంలో ఇలా చేశాను, ఇలా చేశాను, అలా చేశాను, అలా చేశాను అని చెప్పేసి ఎప్పుడు పాస్ట్లో సక్సెస్ గురించి ఆలోచిస్తారు.
నూతిలోని కప్ప పాత ఘనతలు తప్ప. కోపస్థ మంటకు ఏం చేస్తుంది అంటే పాత ఘనతలే చెప్పుకుంటుంది. ఒప్పదు పరుల గొప్ప. కొంతమంది ఎదురోళ్ళ గొప్పతనం ఒప్పుకోరు, కానీ వీళ్ళు గొప్పవాళ్ళే, సమాజంలోకి రావాలి, ముందుకు అడుగేయాలి, ముందు అడుగేసిన భయం వేస్తుంది, తట్టుకుని నిలబడాలి, తిట్టుకోకూడదని తట్టుకుని నిలబడాలి. ఎందుకంటే మొదటే భయం వేస్తుంది, తర్వాత భయం పోతుంది. నలుగురికి వెళ్తే మొదటే భయం వేస్తుంది, తర్వాత భయం పోతుంది. ఏదైతే డిస్కంఫర్ట్గా ఉందో ఆ డిస్కంఫర్ట్ పరిస్థితి నుంచి పారిపోయి వచ్చి ఒక షెల్లలో కూర్చుంటే ఇక్కడ కంఫర్ట్గా ఉంది, ఇక్కడ ఉండిపోతే that is called తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. కంఫర్ట్ జోన్లోకి వచ్చి కూర్చోవడం. డిస్కంఫర్ట్ జోన్లోకి వెళ్ళినప్పుడు డిస్కంఫర్ట్ వస్తే పారిపోయి కంఫర్ట్ జోన్లోకి వస్తే ఎప్పటికీ నీ జీవితంలో అక్కడే ఉంటా కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదవగాదు కదా. నీకు ఎంత ప్రాబ్లం వచ్చింది, ఫేస్ చేసావు, పారిపోయి రావడం కాదు, ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండు. కొన్ని రోజులకి ఈ ప్రాబ్లం ఉన్న డిస్కంఫర్ట్ కంఫర్ట్గా మారిపోతుంది. కొన్నాళ్ళ తర్వాత ఇంత ప్రాబ్లం ఫేస్ చేసావు, డిస్కంఫర్ట్ వచ్చింది, ఇప్పుడు ఆ ప్లేస్లో కొన్నాళ్ళు అలాగే కంటిన్యూ చేస్తే ఈ డిస్కంఫర్ట్ కంఫర్ట్గా మారిపోతుంది. కొన్నాళ్ళకి ఈ సమాజం అంతా కూడా డిస్కంఫర్ట్గా ఉంటుంది నీకు. కొన్నాళ్ళు ప్రయత్నిస్తే అది కంఫర్ట్గా మారిపోతుంది. ఎంతకాలం నువ్వు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు, తప్పించుకు తిరిగాడు ధన్యుడు సుమతి కాదండి. సుమతి శతకంలో చెప్పినట్టుగా తాడో పేడో తెలుసుకున్నవాడే ధన్యుడు, కానీ నొప్పించుక తానవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి అంటాడు. నేనేమంటే నొప్పించక తానవ్వక తాడో పేడో తేల్చుకున్నవాడే ధన్యుడు సుమతి. నువ్వు నొప్పించబడద్దు, ఎదురు నొప్పించవద్దు, కానీ విషయం సాల్వ్ చేసుకోవాలి, తాడో పేడో తెలుసుకోవడం. It is called assertiveness. ఏంటంటారండి మళ్ళీ చెప్పండి ఒకసారి. అసర్టివ్నెస్ చూసుకుందాం అంటే అగ్రెషన్. మీలో మీరు avoidance behavior ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు వాళ్ళు కూలిపోతారు. Suppression, passive personality. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అక్కడికి వెళ్తే ఏమీ అనలేరు, ప్యాసివ్. ఇంట్లోకి వచ్చి రిమోట్ ఎవరు పెట్టాడు, టీవీ ఎవరు చూశాడు, పెళ్ళం పిల్లల కుటుంబాన్ని పట్టుకుని వాషింగ్ పౌడర్ నిర్మా అంటారు అనమాట. అక్కడ ప్యాసివ్, ఇక్కడ అగ్రెసివ్. దీన్ని ఏమంటారు? ప్యాసివ్ అగ్రెసివ్ పర్సనాలిటీ అంటారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అగ్రెసివ్ అంటే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం, సప్రెషన్ పాసివ్ అంటే తనలో తాను కుమిలిపోవడం. అక్కడ పాసివ్గా ఉండి అక్కడ ఏమో అనలేక ఇంటికి వచ్చి నోరిచ్చి పడిపోతుంటే పాసివ్ అగ్రెసివ్ అంటారు అనమాట. అంటే అర్థం ఏంటి? నీలో నువ్వు కోల్పోతే తామసిక్, నోరిచ్చుకుని రెచ్చిపోతే రాజసిక్. రాజసిక్కులో సిక్కుంది, తామసిక్కులో సిక్కుంది.
అక్కడేమో డల్లగా ఉండి ఇక్కడ రెచ్చిపోతుంటే మెత్తగా ఉంటే మత్తు బుద్ధి అంటారా, ఆడలేక మధ్యలోడు అంటారు కదా, అత్త మీద కోపం దుత్త మీద చూపించారు కానీ ఇవన్నీ ఏంటంటే అక్కడ ప్యాసివ్, ఇక్కడికి వచ్చి రెచ్చిపోవడాన్ని ఏమంటారంటే ప్యాసివ్ అగ్రెసివ్ అంటారు. దీన్ని తమోరాజసిక్ అంటారు. తమోరాజసిక్కులో సిక్కుంది, తామసిక్కులో సిక్కుంది, రాజసిక్కులో సిక్కుంది. బట్ ఈ మూడు గుణాలు నుంచి ఇక్కడ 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 నుంచి పైకి వెళ్ళడమే సత్వగుణం, అసత్తునెస్. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ ఎలా ఉన్నవాడే ధన్యుడు సుమతి. మొదలు పెట్టండి. మీకు ఏవేవైతే డిస్కంఫర్ట్ ఉన్నాయో, ఏ వాటిని అవాయిడ్ చేస్తున్నారో లిస్ట్ రాసుకోండి. ఒక్కొక్క దాన్ని దూ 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 దూకుడంటూ యుద్ధం మీద ప్రకటించండి. మీ వ్యక్తిత్వాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్న వెనక్కిలాగే బలాలు ఏమవుతున్నాయో ఇన్బిషన్స్ అంటారు వాటిని, ఇన్బిషన్స్ అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీక్ పాడేయండి, నీలోంచి ఒక వ్యక్తి వస్తాడు. అందుకే భగవద్గీతలో అర్జునుడికి శ్రీకృష్ణుడికి ఏమని చెప్పాడంటే హేనం నశ్యతి ఇది హిందూ అన్నాడు. హిందూ అంటే మీనింగ్ ఏంటంటే హేనం నశ్యతి ఇది హిందూ, what keeps you లో, నీకు వెనక్కలాగే బలాలు ఏమిటన్నాయో, కమిట్మెంట్ టు డిస్ట్రాయ్, టుకడా టుకడా కరో. హేనం నశ్యతి, నిన్ను వెనకలాగుతాను వల్ల నశ్యతి నశ్యంపచయ్యే, then you are the Hindu. నేను మతం గురించి మాట్లాడడం లేదు. ఆనాడు 5000 సంవత్సరాల క్రితం చెప్పింది ఏదైతే ఉందో ఈనాడు బిహేవియర్ సైకాలజీలో ఏమంటారంటే అసర్టివ్ ట్రైనింగ్ అంటారు, బిహేవియర్ మాడిఫికేషన్ అంటారు, బిహేవియర్ థెరపీ అంటారు. నీ జీవితంలో నీకున్న శక్తిని బయటికి తీసు, పుల్లింగ్ your own strengths మొదలుపెట్టండి. ఇంకేముంది, విశ్వరూప సందర్శన మొదలుపెట్టండి. ఇంతే ఒట్టుడు ఇంతే అని మొదలుపెట్టండి. హనుమాన్ is Indian super man గా మొదలుపెట్టండి. ఒక జీరో ఎరవడం కోసం మొదలుపెట్టండి. మీలో దాగి ఉన్న శక్తిని, నిద్రాణమైన శక్తిని మేల్కొల్పండి, మహానుభావులు కాండి. ముందరే మంచి కాలం ముందు మందికి మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. మీకు నచ్చితే లైక్ చేయండి, బాగుందని దాన్ని కామెంట్ బాక్స్లో బాగుందని చెప్పండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. అందరూ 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 GROW HEALTHY WEALTHY WISE అని ఆండ్రాయిడ్ యాప్ని ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. యాపిల్ ఫోన్లో పనిచేయదు. దాంట్లో బోల్డ్ బోల్డ్ రకరకాల బుక్స్, సిడీస్, వీడియోస్ అంతా సమాచారం ఉంటుంది. మీకు ఏది కావాలితే అది చెప్పడానికి మేము అందరు. Bye, all the best, I love you all.